పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా పోటీ దేనితో ఉంటుంది?
రెండు పార్టీలతో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసినట్టయితే ఆదిలాబాద్ పార్లమెంటే తీసుకుంటే సహజంగా నాలుగు సీట్లు బీజేపీ గెలిచింది స్వల్ప తేడాతో, మూడు వేలతో ఒక. ఇప్పుడు నిజానికి చెప్పాలంటే బ్రదర్, ఇప్పుడు మీరు మంచి ప్రశ్న అడిగారు. మేము గెలిచింది ముప్పై తొమ్మిది. మొన్న శాసనసభ నియోజకవర్గ ఎన్నికలు తీసుకుంటే నూట పంతొమ్మిదికి గాను మేము గెలిచింది thirty nine, which is one third of the entire state. మేము దాదాపు ఒక పది పదకొండు సీట్లు ఆరు వేల ఓట్ల లోపల పోయినాయి, పది పదకొండు సీట్లు ఉన్నాయి. ఉదాహరణకు ఆదిలాబాద్లోనే తీసుకుంటే మాకు సిర్పూర్ సీటు పోయింది మూడు వేల ఓట్లతో, ఖానాపూర్ పోయింది నాలుగు వేల ఓట్లతో, ఆదిలాబాద్ పోయింది ఆరు వేల ఓట్లతో. అంటే ఒక్క పార్లమెంట్లోనే మూడు నియోజకవర్గాల్లో మాకు మరి చిన్న స్వల్ప తేడాతో పోయింది. కానీ మొత్తం పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు తీసుకుంటే మాకు మొత్తంగా చూస్తే ఏడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఆధిక్యత ఉంది. మొత్తంగా చూసినట్టయితే ఏడు పార్లమెంట్, ఇప్పుడు ఆదిలాబాద్ పార్లమెంటే తీసుకుంటే దాదాపు పదహారు పదిహేడు వేల లీడ్ ఉంది బీఆర్ఎస్కి మొత్తం మొన్నటి ఎన్నికల్లో ఓట్లు చూసుకుంటే. అట్లా మొత్తం పదిహేడులో ఏడిట్లో మాకు ఆధిక్యత కనబడతా ఉంది. ఒకటి రెండు చోట్ల, కొన్ని చోట్ల కాంగ్రెస్కు ఉన్నట్టుంది. ఓవరాల్గా చూసుకుంటే అందుకే ఒక్కో పార్లమెంట్లో పరిస్థితి ఒక్కోలాగా ఉండేటట్టుంది. కొన్ని చోట్ల కాంగ్రెస్తో పోటీ ఉండొచ్చు, కొన్ని చోట్ల బీజేపీతో ఉండొచ్చు. చూడాలి ఏం జరుగుతుందని చూడాలి.